హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So tribal వెల్ఫేర్లో ఈరోజు degree lecturers and junior lecturers direct రిక్రూటీస్కి వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఆఫ్టర్నూన్ 2 to 5 అన్నారు, కానీ ఆ ప్రాసెస్ కొంచెం డిలే అయిందండి. 2:30 2:40 అలా స్టార్ట్ అయింది. అయితే ఇక్కడ ఒక చాలామంది టెన్షన్ పడుతున్నారు, గ్రూప్స్లో అక్కడ మెసేజెస్ పెడుతున్నారు. ఏంటి అంటే జేఎల్ వెబ్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ కావట్లేవు అని. హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేసినా సమ్ టైమ్స్ బిజీ వస్తుంది, సమ్ టైమ్స్ రెస్పాండ్ అవుతున్నారు. అయితే జేఎల్స్ జూనియర్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో ప్లీజ్ అండి, ప్యానిక్ అవ్వకండి, టెన్షన్ పడకండి. చాలామంది గ్రూప్స్లో ప్యానిక్ అయ్యి మెసేజ్ పెడుతున్నారు. కొంతమంది already completed JL already completed అని చెప్తున్నారు. ఒక లింక్ అనేది వైరల్ అవుతుంది గ్రూప్స్లో. ఆ లింక్ త్రూ చేస్తే కొంతమందికి సబ్మిట్ అయింది, ఇంకొంతమందికి అసలు ఇన్వాలిడ్ క్రెడెన్షియల్స్ అని కానీ చూపిస్తుంది, లేదా ఎర్రర్ అని చూపిస్తుంది, కొంతమందికి నల్ అని వస్తుంది. So need not to worry about that. ఎందుకు అంటే మీకు వచ్చిన మెసేజ్ని ఒకసారి కనుక మీరు అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ అవుతే జేఎల్కి వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ అనేది 6 PM తర్వాతనే అక్కడ క్లారిటీగా మెన్షన్ చేసి ఉండింది. సో డిఎల్స్కి సబ్మిట్ అయి ఉండొచ్చు, అయింది. కొంతమంది డిఎల్స్కి కూడా సబ్మిట్ కాలేదు, కానీ జూనియర్ లెక్చరర్స్కి మాత్రం ఆఫ్టర్ 6 PMఏ. సో డిఎల్స్ కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు ఇంకొకసారి చెక్ చేసుకోండి, మీది సబ్మిట్ అయిందా లేదా, మీ ఆప్షన్స్ అనేవి ఎక్సర్సైజ్ అయినవా కాలేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనకు వచ్చిన మెసేజ్లో ఇచ్చిన లింక్తో చెక్ చేసుకోండి. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఆల్రెడీ సబ్మిటెడ్ అని వస్తేనే మీ డేటా సబ్మిట్ అయినట్టు, లేదంటే మళ్ళీ మీరు మీ హాల్ టికెట్ నెంబర్ అంటే ఎంప్లాయీ ఐడి దగ్గర మీ hall ticket number, date of birth అనేది కొట్టి చూసుకొని సబ్మిట్ చేసుకోండి. ప్రింట్ అయ్యి సబ్మిట్ సక్సెస్ఫుల్ అయినంత వరకే మనది సక్సెస్ఫుల్ అయినట్టండి. సో జూనియర్ లెక్చరర్స్ కొంతమంది మేము సబ్మిట్ చేసాము అని చెప్తున్నారు. సో సబ్మిట్ చేసినా కానీ మీరు 6 తర్వాత మళ్ళీ సబ్మిట్ చేయాలండి, ఓకేనా? ఎందుకు అంటే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్ ఇన్ఫర్మేషన్, 6 తర్వాతే ఇన్ఫర్మేషన్ వస్తుందంట. ఎందుకంటే హెల్ప్ లైన్ సెంటర్కి కాల్ చేసినా వాళ్ళు చెప్పింది ఇదే, జూనియర్ లెక్చరర్స్కి అయితే ఆఫ్టర్ 6. సో ప్యానిక్ అవ్వకండి అండి, ప్యానిక్ అవ్వకండి, అఫీషియల్ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. మనకు ఒకవేళ వెబ్ ఆప్షన్స్ కనుక ఓపెన్ అయితే మనకు వచ్చిన మెసేజ్ త్రూనే మనము లాగిన్ అవ్వచ్చు. సో డిగ్రీ లెక్చరర్స్ కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి, మీరు ఇచ్చిన డేటా అనేది సబ్మిట్ అయిందా కాలేదా అని. జేఎల్స్కి మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైతే సబ్మిట్ చేశారో వాళ్ళు సెకండ్ టైం కూడా మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే అక్కడ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నవి. నిన్న యాక్చువల్గా నిన్న 2 to 5, నిన్న ఆఫ్టర్నూన్ 2 to 5 అనేది ఎగ్జిస్టింగ్ జూనియర్ లెక్చరర్స్కి ప్రిన్సిపల్స్కి వెబ్ ఆప్షన్స్ అని చెప్పారు. కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది ఈరోజు మార్నింగ్ వరకు కూడా జరిగింది. సో అక్కడ క్లియర్ వేకెన్సీ లిస్ట్ లేనిది ఇప్పుడున్న డిఎల్స్కి మళ్ళీ అన్ని ఆప్షన్స్ చూపించాల్సి వస్తుంది, జేఎల్స్ కూడా మళ్ళీ అన్ని ఆప్షన్స్ చూపించాల్సి వస్తుంది. సో ఆల్రెడీ సీనియర్స్ తీసుకున్న పొజిషన్స్ని లాక్ చేసి మనకు ఆప్షన్స్ చూపించాల్సి వస్తుంది. మేబీ అదే టెక్నికల్ ఇష్యూ కావచ్చు. So need not to worry about that. Stay connected, check చేసుకుంటూ ఉండండి. ఓకేనా అండి? Wish you all the best అండి. Thank you.